ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. 26వ శ్లోకము. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్యః ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. తాత్పర్యం: మరికొందరైతే ఈ ప్రకారముగా ధ్యాన సాంఖ్య కర్మయోగముల వలన తెలుసుకొనజాలని వారై ఇతరుల వలన ఆ పరమాత్మను గూర్చి విని ఉపాసించుచున్నారు, అనుష్ఠించుచున్నారు. శ్రవణ తత్పరులకు వారును మృత్యువును, మృత్యురూపమగు ఈ సంసారమును తప్పక దాటుదురు. వ్యాఖ్య: ధ్యాన జ్ఞానాది యోగములను గూర్చిన తత్వమును తెలుసుకొనజాలని వారు శ్రద్ధతో కూడుకొని అనుభవజ్ఞులగు ఇతరుల వలన విని తద్రీతి అనుష్ఠించినచో వారును పైవారి వలె మృత్యురూప సంసారమును దాటివేయగలరని ఇచ్చట చెప్పబడినది. అజానంతః అని చెప్పుటచే యోగ పరిజ్ఞానము, విద్య పాండిత్యము లేకున్నను శ్రద్ధ భక్తి అనుష్ఠానములచే సంసార సముద్రమును దాటివేయవచ్చునని స్పష్టమగుచున్నది. వైద్యశాస్త్ర పరిజ్ఞానము లేకున్నను వైద్యుడిచ్చిన మందును శ్రద్ధా విశ్వాసములతో సేవించినచో రోగము నెమ్మదిగా తగ్గును కదా. వైద్యుడైనను ఈ తనకు రోగము వచ్చినచో ఆ ప్రకారము సేవించిననే రోగము ఉపశమించును. కాబట్టి ఎవరికైనను అనుష్ఠానము ముఖ్యము. కనుకనే ఉపాసతే అను పదము కూడా చేర్చబడినది. కేవలము విద్య, కేవలము శ్రవణము కూడా చాలదు. ఆ రెండిటిలో అనుష్ఠానము కూడా చేరవలెను. అయితే తత్వ పరిజ్ఞానము విద్య లేకుండుట కంటే దానిని కలిగియుండుటయే శ్రేష్టము. ఒకవేళ ఏ కారణము చేతనైనను అట్టి విద్య కలిగియుండని పక్షమున ఇతరుల వలన దైవధర్మములను పరమార్థ సత్యములను విని అయినను అనుష్ఠించి తరించవచ్చునని ఏ ఇచ్చట తెలుపబడినది అని గ్రహించవలెను. కాబట్టి శాస్త్ర పరిజ్ఞానము విద్య ఏ కారణము చేతనైనను సముపార్జించకున్న వారు, చదువు రాని వారు దిగులు పడి కూర్చునక మహనీయుల వలన ఆధ్యాత్మిక రహస్యములను శ్రవణము చేసి వారిని చక్కగా ఆచరణయందు ఉంచుకొని తరించవచ్చును. తక్కిన వారి వలె వీరును సంసార దుఃఖమును దాటివేయగలరు. అతితరంత్యేవ అని చెప్పుట వలన తప్పక దాటగలరని స్పష్టపరచున్నది.
మృత్యుం సంసార బంధమును దాటుదురు అని చెప్పక మృత్యువును దాటుదురు అని ఇచ్చట చెప్పబడినది. దీనిని బట్టి ఈ సంసార స్థితి కేవలము మృత్యురూపమై మృత్యుమయమై ఉన్నదని ద్యోతకమగుచున్నది. మృత్యువును సంసార స్థితిని భగవానుడు ఏకార్థవాచకములు సిననిమ్స్గా వాడెను. ఈ విషయమును సాధకులు గుర్తెరింగి మృత్యురూపములే అగు ప్రాపంచిక సాంసారిక సుఖములను చూచి మురిసిపోక మరణరహిత పరమాత్మతో ఐక్యమగుటకే యత్నించవలెను. ప్రశ్న: శాస్త్ర పరిజ్ఞానము లేని వారు గాని ధ్యానాది యోగములను తెలియని వారు గాని ఎట్లు తరించగలరు? ఉత్తరము: ఇతరుల వలన తత్వమును శ్రవణము చేసి చక్కగా అనుష్ఠించి తరించగలరు. ప్రశ్న: ఈ సంసార స్థితి ఎట్టిది? ఉత్తరము: మృత్యురూపమై ఉన్నది. ప్రశ్న: మృత్యువును మనుజుడు ఎట్ల దాటగలడు? ఉత్తరము: దైవతత్వమును పెద్దల వలన విని ఆ ప్రకారము ఆచరించినచో దాటివేయగలడు. సమస్త పదార్థములను క్షేత్రక్షేత్రజ్ఞుల సంయోగము వలననే కలుగుచున్నవని చెప్పుచున్నారు. 27వ శ్లోకము. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠుడగు ఓ అర్జున, ఈ ప్రపంచమున స్థావర జంగమాత్మకమగు పదార్థము ఏది పుట్టుచున్నదో అది అంతయు క్షేత్రక్షేత్రజ్ఞుల కూడిక వలననే కలుగుచున్నదని ఎరుంగుము. వ్యాఖ్య: ప్రపంచమున ఏ వస్తువు కూడా వ్యక్తి కూడా క్షేత్రజ్ఞుడగు పరమాత్మ యొక్క సంయోగము లేనిదే ఉద్భవించదని తెలుపుట వలన చరాచరములగు సమస్త ప్రాణికోట్ల యందును భగవానుని అస్తిత్వమును కలదని నిశ్చయించి సర్వభూతదయ కలిగి వర్తించవలెను. భగవంతుడు రాతియందున్నాడా అను ప్రశ్నకు భగవానుని సంయోగము లేనిచో అసలు రాయియే ఉద్భవించదని గీత చెప్పుచున్నది. స్థావరమగు రాతి విషయమే ఇట్లుండా ఇక జంగమమగు మనుష్యాది ప్రాణికోటి విషయమై వేరుగా చెప్పవలెనా? కాబట్టి చెట్టుయందు, పుట్టయందు, రాతియందు, చీమయందు, పక్షియందు, మృగమునందు, మనుష్యునియందు, చండాలునియందు, బ్రాహ్మణునియందు, రాక్షసునియందు, దేవతయందు పరమాత్మ నివసించుచున్నారని విశ్వాసము కలిగియుండవలెను. ప్రశ్న: ఈ స్థావర జంగమ పదార్థములన్నీయు ఎట్లా ఆవిర్భవించుచున్నవి? ఉత్తరము: క్షేత్రము యొక్కయు క్షేత్రజ్ఞుని యొక్కయు సంయోగము కూడిక వలన ఆవిర్భవించుచున్నవి.
సర్వభూతములందును సమముగా వ్యాపించియున్న పరమాత్మను తెలుసుకొనువాడే నిజముగా తెలివి కలవాడని వచించుచున్నారు. 28వ శ్లోకము. సమం సర్వేషు భూతేషు తిష్టం తం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. సమస్త ప్రాణులందును సమముగానున్నట్టి పరమాత్మను ఆయా ప్రాణులు దేహాదులు నశించినను నశింపని వానిగరా ఎవడు చూచుచున్నాడో తెలుసుకొనుచున్నాడో అతడే నిజముగా చూచువాడగును, విఘ్నుడని భావము. వ్యాఖ్య: భగవానుడు కొందరి యందు హెచ్చుగను కొందరి యందు తక్కువగాను లేరు. పుష్పములందు దారము వలె సమస్త ప్రాణికోట్ల యందును సమముగా వ్యాపించి ఉన్నారు. సమం మరియు సర్వేషు అను పదముచే ఏ ఒకానొక ప్రాణిలో మాత్రము ఉండుట కాదనియు విశ్వమందలి సమస్త భూతకోట్లయందును భగవానుడు అధివసించుచున్నాడనియు స్పష్టమగుచున్నది. వినశ్యత్స్వ వినశ్యంతం దేహాద్యుపాధులు నశించినను అందున్న ఆత్మ పరమేశ్వరుడు నశించుట లేదు అని తెలుపబడినది. దీనిని బట్టి దేహాది దృశ్య ప్రపంచమంతయు నాశశీలమైనదనియు నశింపని వస్తువు ఒక్క ఆత్మయే అనియు స్థిరపడుచున్నది. కావున అట్టి నశ్వర దేహాది పదార్థములందు మమత్వము లేక శాశ్వత ఆత్మవస్తువు కొరకే అన్వేషించవలయును. యః పశ్యతి స పశ్యతి. దేహాదుపాధులు నశించినను ఆత్మ నశింపదని చూడగలుగువాడే నిజముగా చూడగలవారని ఇచ్చట పేర్కొనబడినది. కాబట్టి ఈ సత్యము ఎరింగని వారందరూ నేత్రములున్నను వాస్తవముగా నేత్రహీనులే అని పై భగవద్వాక్యముల వలన స్పష్టమగుచున్నది. స్థూల నేత్రములున్నను పైన తెలిపిన దృశ్య వినాశత్వ బ్రహ్మ ఆత్మ సత్యత్వ పరిజ్ఞానము లేనివాడు అనగా జ్ఞాననేత్రము లేనివాడు అతడు ఎంతటి లౌకిక విద్యావేత్త అయినను, ధనికుడైనను, సుందరుడైనను, బలవంతుడైనను, అధికారవంతుడైనను, రాజు అయినను భగవానుని దృష్టిలో గుడ్డివాడే అని తేలుచున్నది. కావున భగవత్ ప్రీతి ప్రతిపాదికమగు ఈ సూత్ర ప్రకారము ప్రతివారును తాము వాస్తవముగా నేత్రములు కలవారా లేనివారా అని చూచుకొని అజ్ఞానాంధత్వమును తొలగించుటకై యత్నించవలెను. భౌతిక నేత్రములతో పాటు జ్ఞాన నేత్రములను కూడా సంపాదించుకొనవలెను. దేహాది దృశ్య పదార్థములను నాశవంతములుగను ఆత్మను శాశ్వతముగా నెరుంగగలుగుటయే జ్ఞాననేత్రమును సంపాదించుట అగును. ప్రశ్న: పరమాత్మ ఎచట నివసించుచున్నారు? ఉత్తరము: సమస్త ప్రాణుల యందును నివసించుచున్నారు. ప్రశ్న: ఏ ప్రకారముగా? సర్వప్రాణులందును సమముగా. ప్రశ్న: దేహాదుల ప్రభావము ఏమి? ఉత్తరము: అవి నాశవంతములైనవి. ప్రశ్న: ఆత్మ యొక్క స్వభావమేమి? ఉత్తరము: ఆత్మ నాశరహితమైనది. దేహాద్యుపాధులు నశించినను అది నశించకయే ఉన్నను. ప్రశ్న: లోకములో నేత్రములు కలవాడెవడు? ఉత్తరము: దేహాది దృశ్య పదార్థములు నశించినను ఆత్మ నశింపదను ఎట్టి వివేకము జ్ఞానదృష్టి కలవాడే వాస్తవముగా నేత్రములు కలవాడు. పరమాత్మ సర్వత్ర సమరూపమున వెలియుచున్నారని ఎరుంగువాడు ముక్తుడు కాగలుగునని వచించుచున్నారు. 29వ శ్లోకం. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహినస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. ఏలయనగా సమస్త ప్రాణులందును లెస్సగా వెలియుచున్నట్టి పరమాత్మను సమముగా వ్యాపించి ఉన్నట్లుగా చూచుచూ మనుజుడు తన ఆత్మను తాను హింసించుకొనడు. కావున సర్వోత్తమ గతిని మోక్షమును పొందుచున్నాడు. వ్యాఖ్య: సమం సర్వత్ర సమవస్థితం అను మూడు పదములను ప్రయోగించుట వలన భగవానుడు సమానముగా వర్తించుచున్నారనియు, సర్వత్ర వర్తించుచున్నారనియు, లెస్సగా వర్తించుచున్నారనియు తెలియచున్నది. ఈ ప్రకారముగా పరమాత్మను సమస్త ప్రాణులందును సమముగా వీక్షించువాడు ఆ పరమాత్మను ప్రయత్నపూర్వకముగా ఎట్లయినను తెలుసుకొనుట వలన తన ఆత్మను తాను చంపుకొనుట లేదని తెలియచున్నది. ఆత్మను తెలుసుకొనకపోవుటయే ఆత్మను హింసించుట, అది ఏ ఆత్మహత్య. మరియు ఆత్మ నెరుంగని వాడు జనన మరణ సంసార ప్రవాహమున పడి కొట్టుకొని పోయి నానా బాధలు పడుట వలనను తన ఆత్మను తాను హింసించుకొనినవాడే అగును. కావున వారి వారి సంసార బాధలకు వారే కారకులని స్పష్టమగుచున్నది. ఆత్మను తెలుసుకొనినచో ముక్తుడగుటచే ఆ బాధలేవియూ లేకుండును. కావున విఘ్నులగు వారు తమ ఆత్మను హింసించుకొనక ఆత్మహత్యకు గడంగక సర్వత్ర సమముగా వ్యాపించి ఉన్న పరమాత్మను ఎరింగి తత్ఫలితముగా సర్వోత్తమమగు మోక్షగతిని పొందవలెను. మోక్షమును పరాంగతిం ఉత్తమగతి అని చెప్పుట వలన ప్రపంచములో గల పదవులన్నిటిలోనూ ఆత్మసాక్షాత్కార స్థితియే సర్వోత్తమమని తెలియచున్నది.
ప్రశ్న: పరమాత్మ అంతటను ఏ ప్రకారము వ్యాపించియున్నారు? ఉత్తరము: సమముగా. ప్రశ్న: ప్రపంచములో జీవుల సంసార బాధకు కారణమేమి? ఉత్తరము: సర్వత్ర సమముగా వ్యాపించియున్న పరమాత్మను దర్శించకపోవుటయే. ప్రశ్న: ఆ బాధకు బాధ్యులెవరు? ఉత్తరము: తానే. తన ఆత్మను తాను తెలుసుకొనక ఈ రూపమున ఆత్మహత్యను చేసుకొనుచు ఆయా బాధలకు గురియగుచున్నాడు. ప్రశ్న: జీవుల ఈ సంసార బాధకు నివారణోపాయమేమి? ఉత్తరము: సర్వత్ర సమముగా వ్యాపించియున్న పరమాత్మను తెలుసుకొనుటయే. ప్రశ్న: ప్రపంచంలో గల సమస్త వస్తువులలో గతులలో శ్రేష్టమైనది ఏది? ఉత్తరము: ఆత్మ సాక్షాత్కారము, మోక్షము. ప్రశ్న: మోక్ష ప్రాప్తికి ఉపాయమేమి? ఉత్తరము: పరమాత్మ సర్వత్ర సమముగా వ్యాపించి ఉన్నట్లు తెలుసుకొని తన హృదయమున వారిని సాక్షాత్కరించుకొనుటయే.